Tirupati air bypass రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూంలో నాణ్యమైన, మన్నికైన, గ్యారంటీ కలిగిన ఫర్నిచర్స్ సరసమైన ధరలకే లభిస్తాయని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బ్రదర్స్ మెగా షోరూమ్ తిరుపతిలో ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతి పట్టణంలో అతిపెద్ద షోరూమ్గా ఈరోజు ప్రారంభించడం జరిగింది. రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూములు ఇప్పటికే 13 బ్రాంచులు ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ, నెల్లూరు, విశాఖపట్నం, రాజమండ్రి అన్ని చోట్ల కూడా 13 బ్రాంచులు రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూంలో ప్రారంభించడం జరిగింది, జరుగుతూ ఉన్నాయి. అది పెద్ద పేరు సాధించింది. ఇది తిరుపతిలో 14వ బ్రాంచ్. ఈ పుణ్యక్షేత్రంలో తిరుపతి పట్టణంలో 14వ బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఈ Ramachandra brothers mega showroom furniture షోరూంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ధరలు ఫిక్స్ చేసి ఇటు మిడిల్ క్లాసు, అప్పర్ క్లాసు అందరికి కూడా సరసమైన ధరల్లో నాణ్యమైన ఫర్నిచర్లు విత్ గ్యారంటీ దీంతో మనకు ఇక్కడ లభ్యమవుతాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా అది అన్ని ఫర్నిచర్స్ ఇటు ఆఫీసులకు కానీ, షోరూంలకు కానీ, కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, రెసిడెన్షియల్ బిల్డింగ్లకు కానీ ఎవరికి ఏది ఫర్నిచర్స్ కావాలనుకున్నా ఈ యొక్క రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూంలో లభ్యమవుతాయి. అన్నీ కూడా ఇంటీరియర్గా చేస్తున్నారు. ఇది ముఖ్యంగా ఇది ఒక 25% డిస్కౌంట్ ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని తిరుపతి ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోండి. ఒకసారి రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ని సందర్శించండి. మీకు నచ్చినవన్నీ కూడా ఏది నచ్చితే అది మీకు సరసమైన ధరల్లో లభ్యం అవుతుంది, కొనుక్కోవచ్చు అనేసి కూడా ఈ సందర్భంగా చేయడం. ఈ యొక్క రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ను ఈరోజు తిరుపతి పట్టణంలో ప్రారంభించడం మన ఈ యొక్క ముఖ్య కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ గారు, మన తిరుపతి నగర కూటమి నాయకులు, ముఖ్యంగా రామచంద్ర బ్రదర్స్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు, వారి అందరికీ, ఈ బిల్డింగ్ ఓనర్స్ అందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మెగా షో ఈ రామచంద్ర బ్రదర్స్ షోరూమ్ అన్ని బ్రాంచీలకు అత్యుత్తమ పేరు సంపాదించాలని, మంచిగా ఉండాలనేసి వెంకటేశ్వర స్వామి నిలయంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని భక్తి భావనతో ఈ యొక్క మెగా షోరూమ్ని ఓనర్లు కూడా నేను చెప్పడం జరిగితే ఎవరికి ఇబ్బందులు లేకుండా వచ్చిన tirupati ప్రజలందరికీ కూడా కన్వీనియన్స్ చేసి వాళ్లకు.